బాబా బామ్మార్ది కలిసి పుల్లు తాగిర్రంట. ఎవడెవడు? బాబా బామ్మార్ది కలిసి పుల్లు తాగిర్రంట. తాగి వస్తూ వస్తూ బామ్మరనంట, వస్తూ వస్తూ బామ్మరనంట, బావా నువ్వు ఒక్కడో బస్ స్టాండ్కి ఎట్లా పోతావు బావా, నేను కుక్కలు కరుస్తాయి, నువ్వు కంపషేటాలు పడతావు, నువ్వు మూలర పడతావు బావా, నిన్ను బస్సు ఎక్కిచ్చొస్తాను బామ్మార్ది బావాని బస్ స్టాండ్ దాకా తీసుకొచ్చిండట. మళ్ళా బస్ స్టాండ్ రాగానే బావ అంటుండంట, అరే బామ్మార్ది మళ్ళీ నువ్వు అక్కడ ఇంటికి ఎట్లా పోతావురా, నీకు ఇల్లు తెలవదురా, నిన్ను కూడా కుక్కలు కరుస్తాయి కంపల్సరీ. మళ్ళీ ఇంటికి పోగానే మళ్ళీ బామ్మార్ది అంటుండంట, బావా మళ్ళీ నువ్వు ఒకడు బస్ స్టాండ్కి ఎట్లా పోతావు, రాత్రి అంతా బస్ స్టాండ్కు ఇంటికి, బస్ స్టాండ్కు ఇంటికి, బావా నువ్వు ఒకడవే పోతావా, బామ్మార్ది నువ్వు ఒకడవే పోతావా, ఇంటికి బస్ స్టాండ్కు ఇంటికి బస్ స్టాండ్కు తెల్లవాళ్ళు తిరిగి తిరిగి తెల్ల తెల్లవారుదామని ఇద్దరు కలిసి పెంట కట్టదేమో అనుకుర్రంట. బాబా మరిది కలిసి ఇద్దరు కలిసి పెంట కట్టదేమో అనుకుర్రంట. తెల్లారు వాళ్ళ చెల్లెళ్ళు ఆకిలుకి కౌసొత్తి పనికి పెంటగడ మీదకి వస్తే ఈ తాయినోని మూతికి అంత జొల్లు ఉంటుంది కదా, సొమ్మొచ్చిన అనుకున్నట్టు జొల్లు ఉంటుంది కదా, వీళ్ళ మూతులు పందులు లాగుతా ఉన్నాయట జొల్లు. ఓ నాకి నాకి చెంపల మీద ముద్దులు పెట్టుకుంటున్నాయంట, ఓ చెంపల మీద ముద్దులు పెట్టుకుంటున్నాయంట. చూడండి తావుడు ఎంత మోసం చేసిందో. ఇటు బస్టాల వండుకున్నా ఎవడేమన్నా పోవు, ఇంటికాడ వండుకున్నా దేంతోటి ముద్దులు నాకు పిచ్చుకోరు, దేంతోటి ముద్దులు పెట్టుకోరు, తాగుబోతులు పోతులు. నీ కండ్ల కంట వినాలి వినాలి వదిలిపెడతా. తాగినో నీ కండ్ల కంట విపరీతమైన కనిపిస్తాయంట. ఒక్కళ్ళు ఇద్దరులా కనిపిస్తారంట, ఇద్దరు నలుగురులా కనిపిస్తారంట. వాని భార్య ఏదో, పక్కోని భార్య ఏదో, ఆ నీళ్ళేదో పక్కోని నీళ్ళేదో. ఈ మేగ్గొద్దలు వేరుశెనగ గుండ్లు ఒకటే సైజు ఉంటాయి తెలుసా మీకు? అర్థమైందమ్మా? పుట్నాలు వేరుశెనగ గుండ్లు ఈ మేగ్గొద్దలు ఒకటే సైజు ఉంటాయి, మేకల పెంట. అర్థమైందమ్మా? మేగ్గొద్దలు వేరుశెనగ గుండ్లు ఒకటే సైజు ఉంటాయి. ఓడు పుల్లుగా తాగి మేకతోట్లే పోయిండంట. తాగినోని చేతికి మేకగొద్దలు శనగలాగా తాగినాయంట. ఆడు తాగిన మాత్రం మేకగొద్దలని శనగలని బుక్కుతా ఉన్నంట. మేకగొద్దలు శనగలని మేకగొద్దలు బుక్కుతా ఉన్నంట. నాలాంటి వాడు పోయి శనగలు కావరా మేకగొద్దలు రా అంటే, ఏ ఊకోరా కరెక్ట్ శనగల సైజు ఉన్నారు ఇవి, శనగలు కావురా అవి మేకగొద్దలు రా, ఏ ఊకోరా కమ్మ గుడాలాగా మెత్తగున్నారా, కమ్మ కలమా కాస్తున్నారు శనగలని మేకగొద్దలు పుల్లుగా తిన్నదంటాడు. తెల్లారు లేచి చూస్తా నాలుకంత పసర పసరంట. పక్కోని అడిగిండంట, ఏదిరా నాలుకంత పసర పసర ఉందంటే, అరే నువ్వు రాత్రి శనగలని మేకగొద్దలు తిన్నారా అంటే, అప్పుడు రెండేళ్ళు గొంతులకేసి అప్పుడు వస్తుందమ్మ సగం అరిగినాక. తాగినోని కండ్లకు విపరీతమైన మాట్లాడతలే చూడు మంద. వాని కండ్లకి ఏం కనిపించినాయి? మేకగొద్దలు, మేకగొద్దలు. ఇటు తాటి చెట్టుకి ఏమైండు? బాబా మరి కలిసి దేనితోటి ముందు నాకు పిచ్చుకుర్రు. ఈడు తాగిన మత్తులు ఏం తిన్నాడు? ఇంకొకటి చెప్పి నేను ముందుకెళ్తా. గుడ్.